వరల్డ్ బెస్ట్ ఎంబ్రియాలజీ ల్యాబ్ మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు.
సార్ చెప్పండి, ఈరోజు ముస్లిం మైనార్టీలకు సంబంధించి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కానీ ఎలా ఉంది? ముఖ్యమంత్రి పుట్టినరోజు సందర్భంగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నమస్కారం అండి. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యాభై ఒకటవ జన్మదిన శుభాకాంక్షలు. ముందుగా నేను అందరు అందరికీ మన జగన్మోహన్ రెడ్డి గారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ చెప్పేది ఏంటంటే, మైనారిటీస్కి సరైన నాయకుడు ఎవరయ్యా అంటే ఇన్నాళ్ల నుంచి మనకు స్వాతంత్రం వచ్చిన కాడ నుంచి స మైనారిటీస్కి సరైన లబ్ధి ఏ ప్రభుత్వంలో పొందిందంటే ఫస్ట్ రాజశేఖర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మైనారిటీస్కి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత మైనారిటీస్ పిల్లలు, మైనారిటీస్లో చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళ పిల్లలు చదువుకోవాలి, వాళ్ళ పిల్లలు విదేశాలకు వెళ్ళాలి, వాళ్ళు కూడా బాగుపడాలి అని ఆలోచన కలిగిన వ్యక్తి ఒక రాజశేఖర రెడ్డి గారే. అలాంటి తండ్రి కడుపున తండ్రి కడుపున పుట్టినటువంటి తనయుడు మన జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు నేను మా బ్రదర్స్ అందరూ కలి కలిసి తెలియజేస్తున్నాం. మేమే కాకుండా యావత్ భారతదేశం జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతి ఒక్క ముస్లింలు కూడా ఆయన శుభాకాంక్షలు విషెస్ విషెస్ చెప్తున్నాం. అన్ ఆల్ the best ఆయనకి విషెస్ చెప్తున్నాం మేము. ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మైనార్టీస్లకి ఎలాంటి లబ్ధి జరిగిందా అని అడుగుతున్నారు కదా. మైనార్టీస్ అనే వాళ్ళని అసలు ఆయన ప్రభుత్వంలో పెద్ద పెద్ద కేటగిరీలు, పెద్ద పెద్ద పదవులు ఇచ్చిందే ఒక జగన్మోహన్ రెడ్డి గారు. వేరే ఏ ప్రభుత్వంలో అయినా సరే మైనార్టీస్ని ఎలాగో ఒక వాడుకొని పూచిక పుల్లలాగా తీసి పారేసేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాకు డిప్యూటీ సీఎంని చేశారు, ఎందరో ఎమ్మెల్యేలను ఇచ్చారు, ఎమ్మెల్సీని ఇచ్చారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ముస్లిమ్స్కి ఏమీ చేయలేదనటం తప్పు. ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ప్ర కొత్తగా ఒక పథకాన్ని కేంద్రంతో పోరాడుతున్నారు ముస్లిమ్స్ కోసం. ముస్లిమ్స్లు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ నుంచి హజ్ యాత్రలకు వెళ్తారో వాళ్ళకి ఎనభై ఐదు వేల రూపాయలు ఎగస్ట్రా పడుతుంది. ఆ ఎనభై ఐదు వేల రూపాయలు సబ్సిడీ ఇప్పించాలని జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వానికి వినతి పత్రాన్ని అందజేసి అందజేశారు. అది గనక జరిగితే ప్రతి ఒక్క ముస్లిం హజ్ యాత్రలకు వెళ్ళటం ఎంత పవిత్రంగా భావిస్తారో, హజ్ యాత్రలకు వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్క ముస్లిం కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం అల్లా దగ్గర దువా చేస్తారు. ఆయన నిండు నూరేళ్ళు అంటే మనకు చెప్పడం చేత కాదండి, తెలుగులో చెప్తున్నాను, సౌసాల్ అల్లా ఫలిసి ఆయన సుఖ సంతోషాలతో ఉండాలని దీవిస్తున్నాం, అల్లాని ప్రార్థిస్తున్నాం.
గతంలో టీడీపీ నాయకులు చేసిన అభివృద్ధి కానీ న్యాయం కానీ మీ పట్ల ఎట్లా ఉంది? ఈ రోజు మాత్రం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం అధికారంలోకి వస్తే ప్రతి మైనార్టీని కూడా ఆదుకుంటామంటున్నారు చంద్రబాబు కానీ లోకేష్ కానీ.
చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రతి మాట కూడా సపోజ్ హండ్రెడ్ పర్సెంట్ చెప్పారనుకోండి, వాళ్ళ పార్టీలో ఏ ఒక టెన్ పర్సెంటో జరుగుతాయి. ఆ టెన్ పర్సెంట్ కూడా ఏంటంటే వాళ్ళ దగ్గర ఉండే అనుచరులకి, వాళ్ళ దగ్గర చెంచాగిరి చేసే వాళ్ళకి, అలాంటి వాళ్ళకి లబ్ధి కూరిద్ది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అలాంటివి ఉండవు. మెయిన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన దగ్గర ఉండే లీడర్సు మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానివ్వండి, పుట్ట ప్రతాప్ రెడ్డి గారు కానివ్వండి, మన మూర్తి గారు కానివ్వండి, ఎవరైనా సరే మా ప్రతి ఒక్క కామన్ మ్యాన్ని పిలిచి మా యొక్క అవసరాలు ఏమిటి, మా యొక్క స్థితిగతులు ఏంటి, ముస్లిమ్స్కి ఏమేం అవసరం జరుగుతాయా, ముస్లిమ్స్కి కావాల్సిన సదుపాయాలు ఏంటి, మమ్మల్ని కనుక్కొని ప్రతి ఒక్క విషయం వాళ్ళు అడిగి అడిగి తెలుసుకుని అల్లా మరి ఇది చేస్తే మైనార్టీస్కి బాగుంటుంది, ఇది చేస్తే బీసీలకు బాగుంటుంది, ఇది చేస్తే ఎస్సీలకు బాగుంటుంది. ఈ ప్రభుత్వంలో ఒక మైనార్టీస్కే కాదండి, నిజంగా గుండెల మీద చేసుకొని చెప్తున్నాను, ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మైనార్టీస్ కానీ బడుగు బలహీన వర్గాలు ఎవరైనా బీసీలు కానీ ఎవరైనా సరే ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు లబ్ధి పొందిన వాళ్లే. ఎవరికి ఎలాంటి నష్టం జరగలేదు. ఈ ప్రభుత్వంలో చేసినంతగా ఏ ప్రభుత్వం మా కోసం మెరుగైన సేవలు చేయలేదు.
ఫైనల్గా చెప్పండి సార్, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారికి మీరు మీ వర్గం అంతా ఎంతగా ఆదరించారో ఈసారి కూడా అంటే రెండోసారి ముఖ్యమంత్రి కావడానికి జగన్మోహన్ రెడ్డి గారు మీ యొక్క పాత్ర చాలా కీలకమైంది. ఖచ్చితంగా ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రతి ఒక్క ముస్లిం మైనార్టీ నాయకులు కూడా ప్రజలు కూడా ఆదరిస్తారంటారు జగన్మోహన్ రెడ్డి గారు?
తప్పకుండా ఆదరిస్తామండి మేము జగన్మోహన్ రెడ్డి గారిని. ప్రతి ఒక్క ముస్లిం అతని గుండెల్లో పెట్టుకుని ఉన్నాడు. ఎవరో ఒకళ్ళిద్దరు తప్పితే అది ఆ టీడీపీలో ఉండో వేరే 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 పార్టీలో ఉండో ఆయన మీద అభాండాలు వేస్తే తప్ప ప్రతి ఒక్క ముస్లిం తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మరలా మరలా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలవాలని ప్రతి ఒక్కళ్ళు అల్లాని దువా చేస్తున్నారు. ఆయన వస్తే ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన కొత్తలోనే కరోనా వచ్చి ఒక రెండేళ్లు ఏం పరిపాలన ఆయనకి ఎలా జరిగిందండి. చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్లు పరిపాలించి ఏమీ లేకుండా జీరో చేసి ఆర్థిక వ్యవస్థని పడేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఒట్టి ఒట్టి ఇస్రాగిస్తే ఇంకేముంటుంది. అందులో తర్వాత రెండేళ్ళేమో మన కరోనా వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రెండు ఏళ్ళు మైనస్ అయింది. అదే రెండేళ్ళు ఇప్పుడు కనుక జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు ఎలక్షన్లు లేకుండా రెండేళ్ళు ఇవ్వమనండి ఎలా చేస్తారో, అలాగే రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా జగన్ అన్నే వస్తారు. జగన్ అన్న వచ్చి మైనార్టీలకి, వెనుకబడిన వర్గాలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, అన్ని అన్ని కులాల వాళ్ళకి, కేవలం వీళ్ళకే కాదు అన్ని కులాల వాళ్ళకి, అన్ని పార్టీల వాళ్ళకి, టీడీపీ అని కాదు, జనసేన అని కాదు, వైసీపీ అని కాదు, ఏ పార్టీ అయినా సరే ప్రతి పార్టీ కూడా ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ద్వారానే లబ్ధి పొందుతారు.